ఎన్నికల వేళ కర్నూలు జిల్లా పేరు చెప్పగానే బంధుగణం తెర మీదకొస్తోంది. వివిధ పార్టీల నుంచి నేతలు, బంధువులు పోటీలో ఉండడంతో ఇక్కడ పోరు రసవత్తరంగా మారింది.
భార్యాభర్తలు, మామ అల్లుడు, అన్నా చెల్లెళ్ళు, తండ్రి కొడుకులు. కొందరు ఒకే పార్టీ నుంచి పోటీ చేస్తే మరికొందరు వేర్వేరు పార్టీల నుంచి బరిలోకి దిగారు. ఇదే కర్నూలు జిల్లా రాజకీయ ముఖ చిత్రం. వారసత్వ రాజకీయాలన్నవి ఎప్పటినుంచో కొనసాగుతున్నాయి. జనం కూడా వాటిని ఆమోదిస్తూ వస్తున్నారు. బలమైన కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరు రాజకీయ వారసత్వం తీసుకోవడం, అధిక సంఖ్యలో బంధుగణం రాజకీయాల్లో కీలకంగా ఉండడం సర్వసాధారణంగా మారింది. కర్నూలు జిల్లాలో ఈ ఎన్నికల్లో బంధుగణం ఎక్కువగా పోటీ చేశారు. కర్నూలు ఎంపీ స్థానానికి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, ఆలూరు అసెంబ్లీ స్థానానికి భార్య కోట్ల సుజాత పోటీ చేస్తున్నారు. పత్తికొండ అసెంబ్లీ స్థానానికి డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి తనయుడు కేఈ శ్యాంబాబు, డోన్ నుంచి సోదరుడు కేఈ ప్రభాకర్ టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అటు పాణ్యం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాటసాని రామిరెడ్డి, బనగానపల్లి నుంచి సోదరుడు కాటసాని రామిరెడ్డి వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. కాటసాని రామిరెడ్డి అల్లుడు భూమా బ్రహ్మానందరెడ్డి నంద్యాల అసెంబ్లీ స్థానానికి, ఆళ్లగడ్డ నుంచి ఆయన సోదరి అఖిలప్రియ పోటీ చేస్తున్నారు. అలాగే నంద్యాల అసెంబ్లీ స్థానానికి వైసీపీ అభ్యర్థిగా శిల్పా రవిచంద్రరెడ్డి, ఆత్మకూరు నుంచి ఆయన చిన్నాన్న శిల్పా చక్రపాణిరెడ్డి వైసీపీ నుంచి బరిలో ఉన్నారు. ఇటు ఆదోని విషయానికొస్తే సాయి ప్రతాప్ రెడ్డి మంత్రాలయం నుంచి ఆయన సోదరుడు బాలనాగిరెడ్డి వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. నంద్యాల ఎంపీ స్థానానికి ఎస్పీవై రెడ్డి, ఇక్కడి నుంచి ఎమ్మెల్యే స్థానానికి ఆయన అల్లుడు శ్రీధర్ రెడ్డి, ఆత్మకూరు నుంచి కుమార్తె సుజల, బనగానపల్లి నుంచి మరో కుమార్తె అరవిందరాణి జనసేన నుంచి పోటీ చేస్తున్నారు. Panyam sitting M L A Gowru Charitha, Nandyal M P బరిలో ఉన్న టీడీపీ అభ్యర్థి శివానందరెడ్డి వీరి సమీప బంధువులే. మొత్తానికి కర్నూలు జిల్లాలో బంధుగణం బరిలో కత్తులు నూరుతుంటే గెలుపెవరిని వరిస్తుందన్నది ఆసక్తిగా మారింది.